దాని తర్వాత వాళ్ళే కాకుండా మరి ప్రవళిక ఆత్మహత్య తర్వాత ఆత్మహత్య జరగద్దు అనుకున్నాం. కానీ ఈ GO forty-six ఆలస్యం చేయడం వల్ల, రద్దు చేయడం ఆలస్యం చేయడం వల్ల ఈరోజు మరొక హరిప్రసాద్ చనిపోయిండు. మొన్న దేవార్జున్ చచ్చిపోయి చచ్చిపోయి నూట ఇరవై ఏడు మార్కులు వచ్చిన ఈ అబ్బాయికి, నూట ఇరవై ఏడు మార్కులు వచ్చిన అబ్బాయి, గద్వాలకు చెందిన అబ్బాయి మన ఆత్మహత్య చేసుకుండు. ఈ ఆత్మహత్యలు అనేది కొనసాగద్దు, ఇవి ఆగిపోవాలనే ఉద్దేశంతో మీరు లేట్ చేసినా కొద్దీ, ఈరోజు కాలయాపన చేసినా కొద్దీ, ఈరోజు శ్రీనివాస్ అనేటోడు ఎవరైతే చైర్మన్గా ఉన్నాడో అధికారులను ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తుండు. ఆయన వల్లనే ఈరోజు ఆలస్యం జరుగుతూ ఉంది. ఆ రోజు ఆయన తప్పిదాల వల్లనే, ఆయన వల్లనే ఈరోజు ఐదు ఈవెంట్స్ ఏవైతే ఉండేనో, ఆంధ్రాకు ఏమో ఐదు ఈవెంట్స్లలో మూడు ఈవెంట్స్ వస్తే చాలు, ఇక్కడ మాత్రం ఐదు ఈవెంట్స్ రావద్దు అంటారు. అది కూడా పైరలతోని వీళ్ళు ఎవరు రావాలనో వాళ్ళు వచ్చేటట్టుగా, నౌకలు వచ్చేటట్టుగా చేసుకుంటారు. ఇదివరకు కానిస్టేబుల్ సెలక్షన్ ఆ విధంగా ఆయన చేసిండు. కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క మీరు సలహాలు తీసుకోవద్దు. ఈరోజు డీజీపీ గారు కానీ అధికారులు కానీ నలభై ఆరు జీవో గురించి ఈరోజు శ్రీధర్ బాబు గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, సీతక్క గారికి అందరూ కూడా పూర్తిగా స్పష్టంగా తెలుసు. ఈరోజు ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో మనం ఏ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ ఏవైతే అమెండ్మెంట్ చేసుకున్నామో అదే రెండు వేల పద్దెనిమిది లెక్క ప్రకారం ఈరోజు నియామకాలు జరగాలి. లేకుంటే వచ్చే రోజుల్లో ఇంకా వచ్చే రోజు ఇంకా తన్నుకుంటారు, ఈ కొట్టుకున్న జరుగుతుంది. అది వరకు ఆంధ్ర తెలంగాణ కొట్టుకున్నారు, ఈరోజు ఇక్కడ లోకల్ లోకల్ కొట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ పోవాలంటే రెండు వేల పద్దెనిమిది సెలక్షన్ ప్రకారం కాదు, ఇంకా మంచి ఇంకా మంచి సెలక్షన్ ప్రకారం, ఇంకా మంచి పద్ధతి ప్రకారం మేము సెలక్షన్ చేస్తామంటే సెలక్షన్ చేయండి. కొంతమందితో మీరు విద్య ఎవరైతే ఇలా నిషినార్థులు ఉన్నారో వాళ్ళతో చర్చ చేయండి. కానీ ఇప్పుడు హెచ్ఓడీస్ ఎవరున్న అన్ని డిపార్ట్మెంట్ల హెచ్ఓడీస్, బీఆర్ఎస్ ప్రభుత్వం నియమించిన హెచ్ఓడీస్ అధికారులు మొత్తం దొంగలు, అలా డౌటే లేదు. మొన్న టూరిజం ఖాళీ కూల టూరిజం గాలబెట్టిన మీద ఇవాళ దాకా ఎండి మీద ఆపడం మీద ఇవాళ దాకా చర్యలు లేవు. కాబట్టి ఆ దొంగల యొక్క మన సలహాలు తీసుకోవద్దు. ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతోని కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతోని ఈరోజు దోపిడీ గురే వర్గంగా ఆ రోజు మేము వీళ్ళకి మద్దతు ఇచ్చినాము. ఈ రోజు కూడా ఆ మద్దతు మేము కొనసాగించిన బాధ్యత నాపైన ఉంది. కాబట్టి నేను ఇది నలభై ఆరో జీవోకు పూర్తి మద్దతు తెలుపుతున్నా. ఇది కొనసా ఇది రద్దయినంత వరకు వీళ్ళ బాసరగా నిలబడతా అని చెప్పి కోరుతున్నాను.